మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం ఇరవై ఐదు. భావనాతీత. సీతాపతి గారు అమ్మ బాపట్ల స్టేషన్లో ట్రైన్ దిగి చిదంబరరావు తాతగారింటికి రాగానే వారు అమ్మను చూచి, అమ్మా రంగమ్మ వచ్చావా అని చప్పున పొరపాటు గ్రహించి అమ్మనెత్తుకున్నారు. కన్నులు నీటికుండలవగా భారంగా అడుగులు వేస్తూ లోపలికి నడిచారు. అంతలో సీతాపతి తాతగారు త్రుళ్ళిపడ్డారు. అయితే అది చిదంబరరావు గారి అవస్థ చూచి కాదు, హఠాత్తుగా అమ్మమ్మ గారి కంఠస్వరం వినిపించినందువలన. అమ్మాయిని ఎక్కడా వదిలిపెట్టవద్దు, ఆ ప్రయత్నం కూడా చేయవద్దు, మనకు బరువు కాదు, అమ్మాయే మన బరువు మోస్తుంది. అమ్మమ్మ కంఠస్వరం తనను ఉద్దేశించి స్పష్టంగా వినిపిస్తున్నా తాతగారు తాను భ్రమపడుతున్నానేమోనని నాలుగు దిక్కులా కలయజూచి ఏమీ కనిపించక బరువుగా నిట్టూరుస్తూ వాకిట్లో ఉన్న బల్ల మీద కూలబడి ఇట్లా ప్రతిదీ వినిపిస్తూ అన్ని వేళలా అవసరమైన సలహాలు ఇస్తుండకూడదా, మనిషి లేని కొరత లేకుండా చేయకూడదా అని ఆలోచనలో మునిగిపోయారు. ఏమి నాయనా, పిల్లని తీసుకొచ్చావేమి? మరిడమ్మగారి ప్రశ్న తాతగారికి వినిపించలేదు, సమాధానం ఇవ్వలేదు. ఆ సమాధానం కోసం మరిడమ్మగారు ఎదురు చూడలేదు, ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ సాయంకాలం లక్ష్మణాచార్యులు గారు వచ్చారు. వారు నృసింహోపాసకులు, గంభీరమైన విగ్రహం, నిత్యము చిదంబరరావు గారింటికి వచ్చిపోతూ ఉంటారు. ఆనాడు వస్తూనే, అమ్మా బాలా త్రిపుర సుందరి అని కేకలు వేస్తూ ఎదురుపడిన అన్నపూర్ణమ్మగారిని, బాలా త్రిపుర సుందరి ఎక్కడున్నదమ్మా అని అడిగారు. బాలా త్రిపుర సుందరి అంటే మన బాలేనమ్మా, మాకు బాలలెవరూ లేరే. అంతలో అమ్మ మేడ మీద నుండి దిగివస్తూ ఆగకుండానే, ఆ బాలగోపాలం బాలలయ్యే వృద్ధులైనారు అంటూ స్నానాల గదిలోకి వెళ్ళింది. అమ్మను చూడగానే లక్ష్మణాచార్యులు గారి కన్నులు విప్పారితాలై ఆ మాటలు వినగానే మనసు మకరందపానం చేసినట్లు ఆనందమయమై, ఇదిగోనమ్మా ఈ బాలే అంటూ వివసులై ఒకసారి కన్నులు మూసుకుని మరలా తెరిచి, అమ్మాయి చెప్పిన సమాధానం వినలేదా, వినపడలేదా అని అడిగారు. కనపడనూ లేదు, గదిలో నుండి అమ్మ పలికింది. ఇటు వెళ్ళిందా ఏమిటి అమ్మాయి అన్నపూర్ణమ్మగారు అడిగింది. చూడలేదన్నమాట, మనం చూడకపోయినా మనలను ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది మన తల్లి అన్నారు లక్ష్మణాచార్యులు గారు. చూస్తున్నానని చూచేవారు ఎంతటివారో అమ్మ అడిగింది. నీవెంతవారిని చేస్తే అంతవారు అన్నారాయన.
అంతా వారే, వారే వీరు. కూర్చున్న ఆచార్యులు గారు గబగబా లేచి స్నానాల గదిలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుంటున్న అమ్మని ఎత్తుకుని తన కాషాయ గుడ్డలతో అమ్మ ముఖము కరచరణాదులు తుడిచి, ఈ తల్లి అర్థమయ్యే తల్లి కాదు, చెప్పినా అర్థం కాదు అనుకుని, అమ్మా నాకు మాత్రం ఈ స్థితి మారకుండా చెయ్యి తల్లి, నాకు అరవై సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, నీ లీలలన్నీ చూస్తానో చూడను, నిన్ను నేను మీ అమ్మ పోయిన రోజు నుండి గమనిస్తూనే ఉన్నాను. ఇటీవల ఒక రోజున స్వప్నంలో నీవు కనిపించావు, నీ యథార్థం వివరించావు. తుదకు నీవు నా తండ్రి, నా ప్రభువు, నా ఆరాధ్య దైవం నృసింహస్వామిగా సాక్షాత్కరించావు. అప్పుడే వినిపించాయి అంతా వారే, వారే వీరు అన్న మాటలు. ఆ కలిగిన ఆందోళన, ప్రేమ, భక్తి ఈ రోజుకు ధృవపడ్డాయి. రూపం కూడా ఆనాడు చూచినదే. ఆచార్యులు గారు ఆవేశభరితులై చెప్పుకుపోతుంటే అన్నపూర్ణ గారు గదిలోకి వచ్చి, ఏమిటి మీ సంభాషణ అని అడిగింది. ఏముందమ్మా, తల్లి మాటలు ముద్దుగా ఉన్నాయి. కొన్ని మాటలు మనం మూట కట్టుకొనటానికి అనుకూలంగా ఉన్నాయి. ఈ బంగారు మూట ఎవరికిచ్చేది అంటూ తన పైగుడ్డలో అమ్మను మూట కట్టుకుని ఆ మూటను వీపున వేసుకుని దొడ్లోకెళ్లారు. అప్పుడే బజారు నుండి వచ్చిన చిదంబరరావు గారు, నిద్రలేచిన సీతాపతి గారు ఆచార్యులు గారికి నమస్కరించి కూర్చున్నారు. ఈ నమస్కారం నా వీపున జోలులో ఉన్న బాలకు మాత్రమే చెందుతుంది అన్నారు ఆచార్యులు గారు. ఆ మాట నిజమేనన్నట్లు చిదంబరరావు గారు నవ్వుకుంటే సీతాపతి గారు మాత్రం తమ ఆలోచనలో మునిగిపోయారు. అన్నపూర్ణమ్మ గారు చాపలు పరిచింది. అందరూ మాట్లాడుకుంటూ విశ్రాంతిగా కూర్చున్నారు. చిదంబరరావు గారి తల్లి నరసమ్మ గారు బాదం చెట్టు క్రింద మంచంలో పడుకొని అమ్మా అమ్మా అని మూలుగుతూ ఉన్నారు. ఎందుకో బామ్మగారు మూలుగుతున్నారే అన్నారు ఆచార్యులు గారు. నిన్నటి నుండి ఆమెకు భోజనం లేదు. ఏ, జ్వరం వస్తున్నదా? లేదు, రంగమ్మ తల్లి పోయినప్పటి నుండి ఈమె ఇట్లాగే ఉంటున్నది. జబ్బేమీ లేదు, మానసిక బాధే. చెప్పిన మాట అర్థం చేసుకోలేదు. చెప్పిన మాటే చెబుతూ ఉంటుంది. అన్నం రెండు రోజులకో మూడు రోజులకో తింటూ ఉంటుంది. అయినా నేను లేపి చూస్తాను అంటూ ఆచార్యులు గారు మంచం దగ్గరకు వెళ్ళి ఆమె వెన్ను రాస్తూ, అమ్మా తల్లి లే, అన్నం పెడదువుగాని లే నాకు అని అడిగారు. నరసమ్మగారు ఉలిక్కిపడి లేచి, ఎవరు ఎవరు రంగమ్మ తల్లా? లేదుగా నాయనా అని వెంటనే బరువుగా కళ్ళు మూసుకున్నది.
అమ్మా బాలా త్రిపుర సుందరి, నీవు వచ్చి లేపు, లేస్తుంది అన్నారు ఆచార్యుల వారు. అమ్మ లేచి వచ్చి చిన్నగా పిలిచింది, తాతమ్మ అని. ఆమె వెంటనే లేచి కూర్చున్నది. చూచారా అన్నపూర్ణమ్మ గారు, బాలా త్రిపుర సుందరి అంటే ఎవరూ లేరంటిరే, లక్షణాలు కనిపెడుతూ ఉండండి ఆచార్యులు గారు అత్యుత్సాహంతో అన్నారు. కనిపెడితే కనపడేవి కావు, కనపడితే కనిపెట్టేవి, మీ ప్రయత్నాలు లేవు అన్నదమ్మ. ఆ మాటలకు చిదంబరరావు గారు ఆచార్యులు గారు ఒకరి కన్నుల్లో ఒకరు చూసుకున్నారు. ఆ కన్నుల్లో వెలిగిన ఆనంద జ్యోతుల కాంతుల్లో ఇద్దరు వివసులై ఉండగా అమ్మ నరసమ్మగారి చేయి పట్టుకుని, తాతమ్మ స్నానం చేద్దువుగానిరా అని రెక్క పట్టుకొనగానే ఆమె లేచి నిలుచున్నది. మరిడమ్మగారు గబగబా లేచొచ్చి, నీవు వద్దులే అమ్మా అని అమ్మతో అని నరసమ్మగారిని చెయ్యి పుచ్చుకొని బావి దగ్గరకు తీసుకుని వెళ్ళి స్నానం చేయించింది. అమ్మా, తాతమ్మకు నీవు అన్నం పెడతావా అని అడిగారు ఆచార్యులు గారు. నేను పెట్టడమేమిటి అన్నదమ్మ. నీవు పెడితే ఆమె రోజు అన్నం తింటుందమ్మా. నేను పెట్టనప్పుడు ఆమె పుట్టినప్పటి నుంచి అన్నం తింటూనే ఉన్నదిగా. చిదంబరరావు పంతులు గారు, మీ బదులు అమ్మాయిని పంపండి కోర్టుకు ఆచార్యులు గారు నవ్వుతూ అన్నారు. ఆమె కోర్టుకు వెళితే జడ్జి, మునసబు, ప్లీడరు, పార్టీ అన్నీ ఆమె అయి విచారణ చేయాలి, తీర్పు చెప్పాలి అన్నారు చిదంబరరావు గారు. ఇప్పుడు మాత్రం అన్నీ చేయించడం లేదు. వినటానికి విచిత్రంగా ఉంటాయి మీ మాటలు అందుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. వినటానికి విచిత్రమే, అనుభవించే వారికి విచిత్రం కాదు అని ఆచార్యులు గారు వివరించబోతుండగా నరసమ్మ గారిని స్నానం చేయించి తీసుకొచ్చారు. ఆచార్యులు గారు అమ్మనుద్దేశించి, త్వరగా విస్తరి వెయ్యమ్మా అన్నారు. నాకు మడిగుడ్డ లేదుగా అన్నదమ్మ. నీకు మడి ఏమిటమ్మా, నీవే మడి. నేనే మడైతే నన్ను కట్టుకోలేదేమి, గుడ్డలు కట్టుకుంటున్నారుగా. నిన్ను కట్టుకోవటం లేదు గాని నిన్ను చుట్టుకునే ఉన్నాము అన్నారు ఆయన. అన్నపూర్ణమ్మగారు మడి కట్టుకొచ్చి అత్తగారికి అన్నం పెట్టడం ఆరంభించింది. పోనీ నీవు కలిపి పెట్టమ్మా, కలపమంటే అన్నమే కాదు అన్నీ అన్నారు ఆచార్యులు గారు అమ్మతో. అమ్మ దొడ్లోకి వెళ్ళి ఒక గుడ్డ తడుపుకుని కట్టుకొచ్చింది. నరసమ్మగారు అన్నం కలుపుకుంటూ ఉన్నది. మరిడమ్మగారు పెరుగు గిన్నె తీసుకువచ్చి, నీకెందుకమ్మా ఈ తడిగుడ్డ అంటూ అమ్మ ముఖంలోకి చూచింది. అందులో శాంభవి ముద్రలో ఉన్న తమ గురువు మల్లెల రత్తమ్మగారి పోలికలు కనిపించాయి. తన భ్రమ ఏమోనని తరచి చూచింది. సాక్షాత్తు తమ గురువుగారే. అదే క్షణంలో లక్ష్మణాచార్యులు గారు అమ్మలో నృసింహస్వామిని దర్శించారు.
వివసురాలైన మరిడమ్మగారు అనాలోచితంగానే నరసమ్మగారి కూర అన్నంలో పెరుగు కుమ్మరించింది. వెంటనే ఆచార్యులు గారు పెరుగన్నపు ముద్ద పెట్టమని చేయి చాపారు. నరసమ్మగారి ఎంగిలి అని సందేహించింది. పెట్టమ్మా అని ఆచార్యులు గారు సింహగర్జన చేసి కళ్ళు పెద్దవి చేసి చెయ్యి ముందుకు చాపారు. వెంటనే మారు మాట లేకుండా నరసమ్మగారు అన్నం ముద్ద చేసి ఆచార్యులు గారి చేతిలో పెట్టింది. అన్నపు ముద్ద చేతిలో పడగానే ఆచార్యులు గారు నోరు తెరిచారు. నోరు తెరవగానే జిహ్వ జానెడు పొడవున బయటకు వచ్చి కాలనాగువలెను, నోరు ఎటుచూచినా జానెడు వెడల్పున మృత్యు గుహ్వరం వలెను భయావహంగా కనిపించాయి. కన్నులు కడువెడదలై కణకణలాడే చింతనిప్పులైనాయి. నల్లగుడ్లు మరింత నల్లనై నయనాంచనాల్లోకి చేరాయి. ఆ దృశ్యం చూడగానే నరసమ్మగారు కర్పూరం తెప్పించి హారతిప్పించింది. మరిడమ్మగారు రెండు బొంగుల నీరు తెచ్చి నెత్తిన కుమ్మరించింది. ఆచార్యులు గారిలో చలనం లేదు. అరగంట తర్వాత మామూలు స్థితిలోకి వచ్చి అమ్మను చూచి, తడిగుడ్డలు విప్పమ్మా, మన ఇంటికి వెళదాం అన్నారు. అమ్మ తడిగుడ్డలు విప్పి గౌను వేసుకున్నది. ఇద్దరూ ఆచార్యులు గారింటికి బయలుదేరారు. ఇంట్లోని వారందరూ వరుసగా ఆచార్యులు గారికి ప్రణమిల్లారు. ఆనాడు అక్కడనే ఉన్న కనకమ్మ బామ్మగారు కూడా వారికి నమస్కరించింది. అమ్మ ఆచార్యులు గారు వారింటికి చేరారు. ఆచార్యులు గారు నిత్యము దేవతార్చన జరుపుకునే చోట అమ్మను కూర్చునబెట్టారు. ఆ రోజు ఏకాదశి. రాత్రి ఏడు గంటలైంది. అట్లాగే వారిద్దరూ బొమ్మల వలె మూడు గంటలు కూర్చున్నారు. తర్వాత ఆచార్యులు గారే కనులు తెరిచి, తల్లి, ఇంతకు నీవెవరమ్మా చెప్పు తల్లి. రెండు మూడు నెలల నుండి ఈ ఆలోచన కలిగినా అడిగే అవకాశం ఈనాటికి కలిగింది. ఏమమ్మా మాట్లాడవేమమ్మా? పోనీ నేనెవరినో చెప్పు. పలుకవమ్మా, పలుకుగల తల్లి అని ప్రాధేయపడ్డారు. నీవు పలికే పలుకే నేను నాయనా. ఆ పలుకు వినగానే ఆచార్యులు గారు పులకితాంగులై వెంటనే అమ్మను ఆలింగనం చేసుకుని, నేనే అమ్మ, అమ్మే నేను, నేనే అమ్మ, అమ్మే నేను అని పునశ్చరణ చేస్తూ నలభై ఒక్క కొబ్బరికాయలు కొట్టి నారింజకాయంత ముద్ద కర్పూరం వెలిగించి, అమ్మా నీ చేతి మీదుగా ఏమైనా వ్రాసివ్వమ్మా అని పుస్తకం అందించారు. చదువు రాదుగా నాయనా, నీవు చదువుకొనని చదువుతో వ్రాయి. అమ్మ పుస్తకం అందుకుని ఏమి వ్రాయమంటారు అని అడిగింది. వెలితి లేనిదిగా వ్రాయమ్మా.
జానెడు కైవారం గల పెద్ద సున్నా చుట్టిందమ్మ. వెలలేనిది ప్రసాదించావమ్మా అంటూ దానిని కళ్ళకద్దుకొని ఎన్ని అర్థాలు గల అక్షరాన్నిచ్చావమ్మా అన్నారు. ప్రక్కన ఏ అక్షరం లేనప్పుడు అది వట్టిదేగా అని అమ్మ ప్రశ్నించింది. ప్రక్కన అక్షరం లేనప్పుడు ప్రపంచమంతా ఇదేనని నేనేనని చూపిస్తున్నావమ్మా. నా అనుభవాలన్నీ మన ఇంట్లో వాళ్లతో చెప్పమంటావా అమ్మా? చెప్పినా వారి అనుభవం కాదుగా నాయనా. చెప్పినా నమ్మరమ్మా. రాత్రి పన్నెండు గంటలైంది. తిరిగి ఇద్దరూ చిదంబరరావు గారింటికి బయలుదేరారు. దారిలో పెద్ద త్రాచు ఇద్దరి మధ్యన నిల్చుని ఉన్నట్లు కనపడింది. ఆచార్యులు గారు ఉలిక్కిపడి అమ్మను కేకవేసి, దూరంగా వెళ్ళు, కాటేస్తుంది అన్నారు. ఆ కాటులో ఘాటు లేదులేండి. త్రాచుపామమ్మా, విషం. సర్పం హఠాత్తుగా ఆచార్యులు గారి నిలువునా లేచి తోక మీద నిలబడి వారి వంకనే చూస్తూ ఉన్నది. ఆచార్యులు గారు భయకంపితులై నిశ్చేష్టులైనారు. అరగంట తర్వాత కళ్ళు తెరిచి చూడగా అమ్మ సర్ప పరివేష్టిత అయి ఉన్నది. ఆయన వెంటనే అమ్మ పాదాలపై ఒరిగారు. పాములంటే నిర్భయుడనైన నేను ఎందుకింత భీత మనస్కుడైనాను? అయినా ఈ సర్పం నిన్ను చుట్టవేసుకున్నదేమమ్మా? ఇది మామూలు సర్పం కాదు నాయనా, నాగేంద్రుడు. ఆ నాగేంద్రుడే నన్ను చుట్టుకుని ఉన్నాడు. నేను నాగేంద్రుడిని చుట్టించుకున్నాను. ఆ నాగేంద్రుడే నాగేశ్వరుడై వస్తాడు. వాడే నాకు ఆధారం. వాడి ఆకారమే నేను. అమ్మ నోటి వెంట వెలువడే ప్రతి మాటకు ఆచార్యులు గారు ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. అమ్మా, అమ్మా, ముగ్గురమ్మల మూలపుటమ్మా, నీకు ఆధారమేమిటమ్మా? నీవే ఆధారం అంటూ అమ్మను తన బాహువుల్లో బిగించుకుని అశ్రుధారతో అమ్మ మూర్ధాభిషేకం చేస్తూ ఉంటే అమ్మ అన్నది, ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటే ఆది అయి అనాది అయి ఈనాటికిది అయింది. ముగ్గురు మూర్తులకు తల్లి మూలపుటమ్మ మూడు భాగాలై అన్ని అవస్థలు మూడుగా చేసి తను త్రిపుటి అయి బాలై బాలా త్రిపుర సుందరై మూడు కాలాలు మూడు పుటలై ముగ్గురు మూర్తులకు భార్యలై మూడు గుణములై ఆ మూడే సత్వరజస్తమో గుణములై ప్రపంచమైనది. ప్రపంచమంటే ఒక భూతంలో నుండి అనేకంగా పంచబడినది. అందుకే నాకు ఆధారం కావలసి వచ్చింది.
అమ్మా లోకజనని, నృసింహస్వామికి తల్లివా అమ్మా? మళ్ళీ అట్లా అంటారేమి? ఏమీ లేదమ్మా, తృప్తి లేక, ఆనందం పట్టలేక. అమ్మా, చిన్నపిల్లవుగా కనపడటం లేదమ్మా. సాక్షాత్ ఆకాశానికి భూమికి నీవే అంటుకుపోయినట్లుగా కనపడుతున్నావు. భయం పుడుతున్నది, ఆనందము కలుగుతున్నది అంటూ గద్గద స్వరంతో, రండమ్మా రండి, చూడండి మా ఆదిదేవుని, అవతారమూర్తిని, నృసింహస్వామిని, రండర్రా రండి, అమ్మా అమ్మా అని కేకలు వేశారు. ఆ ఉచ్చస్వరానికి ఇళ్లల్లో నిద్రపోయే వారందరూ ఉలిక్కిపడి లేచి బయటకొచ్చారు. అమ్మ ఆచార్యులు గారిని అక్కడనే వదిలి ఇంటికి వెళ్ళింది. బయటకు వచ్చిన వారికి ఆచార్యులు గారు ఒక్కరే కనపడ్డారు. అందరూ వారికి వళ్ళు పెరిగినదనుకున్నారు. మంగుళూరు శేషతల్ప సాయి గారి భార్య అమ్మా అమ్మా అంటున్నారు, నృసింహస్వామి భార్య ఆదిలక్ష్మి ప్రత్యక్షమైందేమో అన్నది. ఆదిలక్ష్మి లేదు, చెంచులక్ష్మి లేదు, అంతా భ్రమ, ఏమీ లేదక్కడ, అన్నీ మన వికారాలే అని తల్పసాయి గారు ఖండించారు. అందరూ పునః గృహప్రవేశం చేసి పర్యంకాలపై ప్రశాంత చిత్తులై పవళించారు. కానీ ఆచార్యులు గారు మాత్రం ఉద్విగ్న మానసంతో అక్కడనే తెల్లవారుజాము వరకు జాగరణ చేశారు. అమ్మ ఇంటికి వెళ్ళేసరికి తలుపులు వేసి ఉన్నాయి. అందువలన బయట అరుగు మీదనే పడుకుని తెల్లవారుజామున పని మనిషి కోసం తలుపులు తెరవగానే తాను లోపలికి వెళ్ళి ముఖం కడుక్కుని అందరికీ కనిపించింది. రాత్రి అమ్మ లేనట్లు ఎవరికీ తెలియదు. ఆనాటి నుండి లక్ష్మణాచార్యులు గారు రోజు చిదంబరరావు గారింటికి వచ్చేవారు. అమ్మ ఆచార్యుల గారింటికి వెళ్ళేది. అమ్మను గురించి తెలుసుకున్నదల్లా ఆచార్యులు గారు చిదంబరరావు గారితో చెప్పేవారు. ఇంట్లో మిగతా వారికి చెప్పినా మనసుకు పట్టేది కాదు. ఒకరోజు సాయంకాలం అందరూ కూర్చొని ఉండగా, ఇంతకు ఈ తల్లి ఎవరి భార్య కావలసి ఉన్నదో, అయిన సంబంధాలేమైనా ఉన్నాయా అని అడిగారు. ఎవరూ మాట్లాడలేదు. ఆయనే సంబంధం, అయిన సంబంధాలేమున్నాయి, సంబంధమే ఆయన, బంధమే ఆయన అన్నదమ్మ. ఆయనెవరు? ఆచార్యులు గారికి అర్థం కాలేదు. మీరు కూడా అడుగుతారేమి, మొన్ననే చెప్పానుగా అమ్మ జ్ఞప్తి చేసింది. ఆ మాటను మరెవరూ వినకపోయినా చిదంబరరావు గారు ఆలకించి ఆనందంతో తల పంకించారు. ఆచార్యులు గారు సంతుష్టాంతరంగులై, సీతాపతి, నీది రత్నగర్భమయ్యా అన్నారు. అందరిది రక్తగర్భమే అన్నదమ్మ. పోని ఆ రక్తం కూడా అందరి రక్తం లాంటిది కాదమ్మా, అందరికీ నీవర్థం కావు తల్లి.
అందరి సంగతి వదిలేసేయి, నీకవుతున్నదా అర్థం అన్నదమ్మ. నాకైతే అందరికీ అయినట్లు కనపడేదే. నీవు భావనాతీతవమ్మా. ఎంత అర్థమైనట్లుంటావో అంతలోనే అంత అందకుండా పోతావు. సరే సీతాపతి, పిల్లవాడి ఉపనయనం చేసేయి త్వరగా. వాళ్ళ అమ్మ ఆబ్దికమైనా పెట్టుకుంటాడు ఆచార్యులు గారు సలహా ఇచ్చారు. ఈ కార్తీక మాసంలో చేద్దామనుకుంటున్నా అని సీతాపతి గారు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. వద్దులే, మాఘంలో చెయ్యి. కొన్ని మృక్కులున్నాయి. ఈలోగా తిరువళ్ళూరు వీరరాఘవస్వామి దగ్గర మొక్కుబళ్ళు తీర్చుకురావాలి. మీ ఇష్టప్రకారం ముహూర్తం పెట్టండి అని అడిగారు సీతాపతి గారు. మార్గశీర్ష మాసంలో వెళ్ళండి నాయనా, రేపు ఉదయం నాలుగు గంటలకు కార్తీకం ప్రవేశిస్తుంది అని ఆచార్యులు గారు అన్నారు. అబ్బాయి వడుగు కాగానే మన్నవ వెళ్ళవలసి వస్తుంది. ఇంకా ఆ ఊరిలోనే ఉండిపోతాం. సరే, మార్గశీర్ష మాసం రేపు ప్రవేశిస్తుందనంగా మద్రాసు చేరాలి అని ఆచార్యులు గారు నిర్ణయించారు. అందరూ అందుకు సమ్మతించారు. అధ్యాయం ఇరవై ఐదు భావనాతీత సమాప్తం. జయహో మాతా.